నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకి avakaya సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా. మీలో ఎంతమంది కొత్త avakaya పెట్టుకొని టేస్ట్ చేశారో నాకైతే చెప్పండి. ఇప్పుడు నేను చూస్తున్నా కదా, జస్ట్ అప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చిన మామిడికాయలు. వీటి నుంచి సొన చూసారా ఎట్లా కారుతుందో, తొడమ అనేది తుంపేసేస్తే వీటిని బాగా వాష్ చేసుకొని మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తొడిమి తుంపినప్పుడు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే దీన్ని ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. కానీ పులుపు అయితే విపరీతంగా ఉంటుంది అనమాట. కానీ పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు అట్లా సొనగారుతుందని చెప్పేసి వాటర్లో కాసేపు ఉంచేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కాయ పేరు వచ్చేసి రాజ్పూర్ కాయలు అంటారు. మేమైతే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఈ కాయలే వాడుతున్నాం పచ్చడికైతే. ముక్కలైతే చాలా గట్టిగా ఉంటాయి. పచ్చడిలో ముక్కలు చాలాసార్లు మెత్తబడటం, ఇట్లా పిసురులాగా అవుతాయి కదా, కానీ ఇవైతే అస్సలు కావు. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ముక్క కూడా కరకరలాడుతూ ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకున్నాక కాసేపు వీటిని ఇట్లా ఆరబెట్టేసుకోవాలి. ఇవి ఆరేలోపు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. మనకు పచ్చడి ఇట్లా మామిడికాయ పచ్చడి అంటేనే చిన్నులపాయలు. మేమైతే ఎక్కువ చిన్నులపాయలే తింటాం కాబట్టి అందుకోసం అని చెప్పేసి చిన్నులపాయలన్నీ ఒలిచేసాక పొట్టు తీయాలంటే పెద్ద టాస్కే కదా. ఆ పొట్టు అనేది ఈజీగా వెళ్ళిపోవాలంటే ఇట్లా రెబ్బలకి ఆయిల్ రాసేసి కొంచెం సేపు ఎండలో అనేది పెట్టాలి. ఒక టూ అవర్స్ ఎండకు పెట్టేసేసామనుకో, అవన్నీ ఆర్ ఒక టూ అవర్స్ ఆ చిన్నులపాయలు ముక్కలకు ఆయిల్ పట్టేశాక మనం ఒక సంచిలో ఈ చిన్నులపాయల రెబ్బలన్నీ వేసుకొని కొంచెం ఇట్లా నేలకి కొట్టినట్టు చేస్తే పొట్టు అనేది చాలా ఈజీగా ఊడిపోయినట్టు అయిపోద్ది అనమాట. ఎన్ని కిలోల చిన్నులపాయలైనా మనం ఈజీగా ఒలుసుకునే ప్రాసెస్ అన్నమాట. ఎందుకంటే కారాలు అవి పెట్టుకుంటాం కదా, అప్పుడు మనకి చిన్నులపాయలు ఒలవాలంటే ఎంతసేపు, ఒక పూట అంతా పట్టిద్ది. కానీ ఇలా చేస్తే జస్ట్ పది నిమిషాల్లోనే చిన్నులపాయలు పొట్టు అంతా వెళ్ళిపోద్ది, ఎన్ని కిలోలైనా. అవి కొడుతున్నాను చూస్తున్నారు కదా. నేను ఈ avakaya కోసం ఉప్పు, ఆవాలు, మెంతులు అన్నీ ఎండకి మంచిగా ఎండబెట్టేసి పెట్టేశాను. ఈలోపు కాసేపు అలా కొట్టుకున్నాక జస్ట్ వన్ మినిట్ అలా కొట్టేసుకుంటే మొత్తం పొట్టు అనేది పాయల నుంచి ఇట్లా విడిపోయి శుభ్రంగా మనకి ఏ రిస్క్ లేకుండా ఉంటుంది. చాట్లో వేసేసుకొని చెరిగేసుకుంటే పొట్టు అంతా వెళ్ళిపోద్ది. చిన్నులపాయలు ఈజీగా మనకి రెడీ అయిపోతాయి అన్నమాట పచ్చళ్ళలోకి. అవి చేసేసి పక్కన పెట్టేసుకునేకి కొంచెం ఫోర్ థర్టీ ఆ టైం అయింది. ఇంక మనం పచ్చడికి స్టార్ట్ చేయాలి కదా. నేనైతే ముక్కలు కొట్టుకోవటం స్టార్ట్ చేశాను. ఈ కాయలకి ఏంటి అంటే జీడి అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. కండ బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను వీటిని ప్రతి ముక్కకి జీడొచ్చేలాగా చాలా జాగ్రత్తగా కొట్టుకుంటున్నాను అనమాట ముక్కలు అనేవి. చూస్తున్నారు కదా, నేను కొడుతూనే ఉంటేనే ఆ స్మెల్కి మా పిల్లలు అయితే నాకు ఒక ముక్క నాకు ఒక ముక్క అంటున్నారు. ఇవి ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, కానీ భలే పుల్లగా కూడా ఉంటాయి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు ఈ మామిడికాయలు అయితే చాలా అంటే చాలా నచ్చుతాయి అన్నమాట. ఇదే విధంగా నేను అన్ని ముక్కలన్నీ చూస్తున్నారు కదా, నాకు కావాల్సిన సైజులో నేను కొట్టుకుంటున్నాను. ఇంకా కొంతమంది చాలా పెద్ద సైజులో కూడా కొట్టుకుంటారు, నాకైతే ఆ సైజు సరిపోతాయి అని నేను ఆ సైజులో కొట్టుకుంటున్నా. వీలైనంత వరకు జీడి అన్ని ముక్కలకి రావటానికి వచ్చేటట్టు, I mean ముక్క జీడి చాలా తక్కువ ఉంది కదా, అన్ని ముక్కలకి జీడి అనేది వచ్చేటట్టు జాగ్రత్తగా చూసుకొని కొట్టుకుంటున్నా. అన్నీ కొట్టేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లా జీడికి ఒక పేపర్ లాంటి లేయర్ లాగా ఉంటుంది కదా, అది ఒక్కొక్కసారి కొట్టేటప్పుడు అన్నిటికీ వెళ్ళిపోద్ది, ఒక్కొక్కసారి వెళ్ళిపోదు. చూసుకొని అవంతా తీసేసి జీడులన్నీ వేరేసి శుభ్రంగా ముక్కల్ని ఇప్పుడు నేను పక్కకు పెట్టేసుకున్నాక చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఇప్పుడు అన్నీ ఏరేసిన తర్వాత నేనైతే ముక్కలు అనేవి కొలుసుకుంటున్నా. మీరు ఏదైనా తీసుకోండి, ఒక గిన్నె కానీ కొలత కోసం ఒకటి తీసుకుంటే అవి ఎనిమిది అయితే ఉప్పు కారం ఆవపిండి అవన్నీ ఒక్క గిన్నె అనేది పొయ్యాలి. నేనైతే ఇది వాడతాను ప్రతిసారి. మేమైతే చిట్టు అంటాం. ఈ చిట్టుతోటి ఎనిమిది చిట్లుకు వచ్చి ఒక్క ఉప్పు కారం ఆవపిండి వేస్తాం. ఇప్పుడు నేనైతే ఫైవ్ కిలోస్ మామిడికాయలు తీసుకున్నా కాబట్టి నాకైతే పది చిట్లు ముక్కలు అయితే వచ్చినాయి అన్నమాట. నేను అన్నీ కొలుసుకున్నాక మీకు అన్ని కొలతకి ఎన్ని వేస్తున్నాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నాకు ఇవి ఖచ్చితంగా పది చిట్లు అయినాయి. ప్రతి సంవత్సరం నేను పెడతా కాబట్టి నాకు తెలుసు కదా ఎన్ని కిలోలకి ఎన్ని వస్తాయి అని చెప్పేసేది. నాకైతే ఇవి చూస్తున్నారు కదా, మొత్తం పది చిట్లు ముక్కలు అయితే అయిపోయాయి. ఈ ముక్కలన్నీ తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను అన్నీ ఎంత వేస్తున్నాను అనేది మీరు చూడండి. ఇప్పుడు నేను మంచిగా ఉప్పు అంతా ఎండకి ఎండబెట్టేసి బాగా సన్నగా మిక్సీ పట్టేసాను అనమాట. కల్లుప్పు వాడాల ఖచ్చితంగా. నాకు పది చిట్లు అయినాయి అని చెప్పా కదా, ముక్కలు అనేవి చూస్తున్నారు కదా, పది ఎనిమిది చిట్లుకు వచ్చేసి ఒక చిట్టు ఉప్పు వేయాలా. ఇంకా తర్వాత రెండు అయినాయి కాబట్టి చిట్టుంబా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత కారం కూడా అంతే యాడ్ చేసుకోవాలి. కానీ మా కారం అయితే బాగా అంటే బాగా మంటగా ఉంది. అదేగాక పిల్లలు కూడా తినాలి కదా, అందుకని చెప్పేసి నేను ఒక్క చిట్టి కారం అనేది యాడ్ చేస్తున్నా. కావాలంటే కొంచెం కారం తినగలరు అనుకుంటే ఉప్పు ఎంత వేసుకున్నామో కారం కూడా సేమ్ అంతే వేసుకోవచ్చు. నేనైతే ఒక్క చిట్టి ఉప్పు, చిట్టుంబా ఉప్పు, చిట్టి కారం వేసా. అలాగే ఆవపిండి సేమ్ ఉప్పు ఎంత ఉందో ఆవపిండి కూడా నేను అంతే యాడ్ చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఒక చిట్టి, తర్వాత పావు చిట్టి యాడ్ చేస్తున్నా, చిట్టింబో ఆవపిండి. ఇంకా తర్వాత మెంతిపిండి వచ్చేసేసి కొంచెం మనం అంత అయినా అవసరం లేదు, జస్ట్ ఆ స్పూన్ తోటి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసేసాను. అన్నిటినీ మంచిగా ఇట్లా మిక్స్ చేసుకొని మీకు ఒక ట్రిక్ చెప్తాను అనమాట. మనం ఎటువంటి మామిడికాయలు తీసుకున్నా కానీ ఈ విధంగా చేస్తే ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. నేనైతే ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో నేనైతే పల్లి నూనె తీసుకున్నా. పల్లి నూనె తీసుకుంటే పచ్చడి అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే మనకి ఆవుపిండి ఆల్రెడీ వేడి కదా, ఇంకా నువ్వుల నూనె కూడా అంటే బాగా వేడి ఉంటుంది అని చెప్పేసి నేను పల్లి నూనె వాడుతున్నాను. వీటిని ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా నూనెలో నానపెట్టేసి తర్వాత కలిపిన ఈ కారం ఉప్పు మసా దీంట్లో వేసేసేసి కోట్లాగా వేసేసుకొని మనం పచ్చడి కానీ పెట్టుకుంటే మనకి ముక్క అనేది త్వరగా మెత్తబడకుండా ఉంటుంది. ఫస్ట్ కాసేపు మామిడి ముక్కల్ని అలా నూనెలో నానబెట్టడం వల్ల చూస్తున్నారు కదా, ఇట్లా నానబెట్టేసేసి ఆ కారం ఆవపిండి ఉప్పు అంతా దీనికి పట్టించేసి మొత్తం ముక్కల్ని ఇలా తీసుకుంటే మనకి avakaya కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. ప్రతి ముక్కకి ఉప్పు కారము అన్నీ ఈవెన్గా పడుతుంది అనమాట. కొంచెం టైం అనే కానీ కానీ పచ్చడి వరకు కలుపుకొని కూడా మనకి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి ప్రతి ఇంకా చెయ్యి పెట్టి కలపాలి, అందరికీ కారం చేతికి పడదు కదా, ఎవరో ఎందుకు నాకే అట్లా చెయ్యి పెట్టి కలపాలంటే నేను కలపలేను కూడా. కారం చేతులు ఇట్లా ఎర్రగా మంట వచ్చేసి ఆ రోజంతా బాగా ఇబ్బందిగా ఉంటుంది అసలు, బొబ్బలాగా వచ్చేసి. అందుకని చెప్పేసి మనం ఈ విధంగా చేసామనుకో ప్రతి ముక్కకి ఉప్పు కారం ఆవపిండి అన్నీ సమపాలలో పడతాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ముక్క కూడా ఖచ్చితంగా అసలు గట్టిగా ఉంటుంది, మెత్త అసలు పడదనమాట పచ్చడంతా అయిపోయేటప్పటికి కూడా. చాలామంది అట్లా ముక్క కరకరలాడుతుంటే ఇష్టపడతారు కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ నాకు ముక్కలన్నీ అయిపోయినాయి. కొంచెం టైం పట్టిద్దనే కానీ చాలా ఈజీగా అయిపోతుంది మనకనమాట. ఇప్పుడు అన్నిటికీ ఇట్లా ప్రతి ముక్కకు ఉప్పు కారం అన్నీ కొంచెం చిన్నులపాయలు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం కొంచెం
కచ్చా పచ్చిగా పట్టేసుకొని దాన్ని మనం డైరెక్ట్గా వేస్తే కలపాలంటే కొంచెం కష్టం కదా. మనం మామిడికాయ ముక్కలు వేసిన ఆయిల్లో వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇంకా తర్వాత వచ్చేసేసి ముందే ఇంకా మిగిలిపోయిన ఆ కారము ఉప్పు మసాలా అంతా దీంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా దాంట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే దీన్ని చేయి పెట్టి కలిపితే మాత్రం నాకు చేతులు బాగా మంట అయితే వచ్చేస్తాయి, అస్సలు తట్టుకోలేను. అందుకోసం వచ్చి నేను గరిటె అయితే పెట్టేసి కలిపేస్తున్నా. ఇప్పుడైతే నేను చెప్పా కదా చిన్నులపాయల రెబ్బలు ఎక్కువ వాడద్దామని చెప్పేసి నేనైతే ఒక కిలో యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అంతా దీంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. దీంట్లో బెస్ట్ అంటే నాకైతే పర్సనల్గా ఇట్లా పల్లీల ఆయిలే మంచిగా అనిపించిద్ది. చాలామంది నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకుంటారు, కానీ ఆల్రెడీ మనం ఆవపిండి వాడుతున్నాం, అదే వేడి, ఇంకా నువ్వుల నూనె కూడా వాడితే వేడి కదా అందుకోసం వచ్చేసి నేనైతే పల్లీల ఆయిలే యాడ్ చేస్తాను అనమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా మనం డబ్బాకి ఎత్తి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే టూ కిలోస్ ఆయిల్ అయితే పడింది ఆ క్వాంటిటీకి అనమాట. ఇక చూస్తున్నారు కదా, నా తిప్పలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. పచ్చడంతా పెట్టడం ఒక ఎత్తు అయితే ఈ పచ్చడిని కలపడానికే ఇంకొక ఎత్తు అనమాట. వీటన్నిటిని గరిటె పెట్టి అట్లా కుస్తీ పడి ఇట్లా కుస్తీ పడి మొత్తానికైతే పచ్చడి అయితే కలిపేసేసాను. ఈ పచ్చడి కలుపుతుంటేనే అసలు నోట్లో ఇట్లా నోరు ఊరిపోతుందన్నమాట. ఎప్పుడెప్పుడు దీన్ని తిందామా అని చెప్పేసేసి అంత టెంప్టింగ్ అనిపించింది అనమాట ఈ పచ్చడి కలుపుతుంటేనే. ఆ స్మెల్ అసలు మనము ఎంత బాగొచ్చిద్దంటే ఆ ఫీల్ మనం చెప్పలేమన్నమాట. ఇక టెంప్ట్ అయిపోతున్నాం ఎప్పుడెప్పుడు ఈ పచ్చడి తిందామా అని చెప్పేసేసి. ఇది మొత్తం ఇప్పుడు నేను కలిపేసేసి, జారంటే దీన్ని ఫస్టు ఏంటి జాడీలల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు జాడీలు అంటే అంత కష్టం కదా, అందుకని జాడీ లేదు, నేనైతే ప్లాస్టిక్ డబ్బాలోనే ఎత్తి పెట్టేస్తున్నా. పచ్చడి అంతా ఇట్లా ఎత్తి పెట్టేసిన తర్వాత లాస్ట్గా ఆ గిన్నెలో కొంచెం అన్నం, నెయ్యి, ఒక ముక్క, ఆ ఒగరొగర కారం కారం ఉప్పు ఉప్పుగా ఇదైతే తింటుంటే ఎంత టేస్టీగా అనిపించిందో. నేనైతే ఖచ్చితంగా తిన్నా. ఈయన మా హస్బెండ్ అయితే అంటే మా వారు అంత పెద్ద బొచ్చులు వేసుకొని తింటున్నావా అని చెప్పేసి ఎంత ఎగతాళి చేశారో. వీడియో కూడా ఆయనే తీశారు, ఒక పెద్ద బొచ్చు పెట్టుకొని తింటా ఉన్నావని చెప్పేసేసి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగో ఫైనల్గా నా పచ్చడి అవుట్పుట్ అయితే ఇదనమాట. మీరు కూడా ఎవరన్నా పచ్చడి రాని వాళ్ళు ఉంటే ట్రై చేయండి.